హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో potlakayavepuduni కొబ్బరి కారం వేసి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందుకోసం ముందుగా పొట్లకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఈ పసుపు సాల్ట్ అంతా ఈ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది లేదంటే పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన త్వరగా వేగుతాయి. ఇప్పుడు కొబ్బరి కారం తయారు చేయడం కోసం ఒక కురిడీని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కురిడీ కనుక లేనట్లయితే మామూలు పచ్చి కొబ్బరి అయినా లేదంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక అరచిప్ప కురిడీని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక అరడజను వెల్లుల్లి రేకలు, మీరు తినగలిగే కారానికి తగ్గట్టుగా కారం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొబ్బరి కారాన్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని పోపుని కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపు అంతా దోరగా వేగిన తర్వాత ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇందులోంచి వాటర్ ఏమీ పిండి తీసుకోవట్లేదు, డైరెక్ట్గా వేసుకుంటున్నాను. మీకు పొట్లకాయ నుంచి పసరు వాసన ఇష్టం లేనట్లయితే పిండి ముక్కల్ని మాత్రమే వేసుకోవచ్చు. వాటర్ తీసేయడం వల్ల అందులో ఉండే విటమిన్స్ పోతాయి, అందువల్ల నేనేమీ వేయట్లేదు. మీరు కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినట్లయితే ముక్కలు మాడిపోతాయి. ఈ విధంగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై ప్లెయిన్ రైస్లో తినడానికైనా లేదంటే రసం సాంబారులో నలుచుకోవడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పసుపు, సాల్ట్ ముక్కలకి పట్టించి ఫ్రై చేసుకోవడం వల్ల త్వరగా వేగుతాయి. ఇలా పొట్లకాయ ముక్కని ముట్టుకుని చూస్తే ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి కారాన్ని వేసుకోవాలి. కొబ్బరి కారం వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే కొబ్బరి కారం మాడినట్లుగా అయిపోతుంది. ఈ కొబ్బరి కారాన్ని మనం సాల్ట్ వేసుకుని వేడివేడి ఇడ్లీ మీదకి నెయ్యి వేసుకుని తిన్నా చాలా రుచిగా ఉంటుంది. ఉప్మా మీద కూడా నలుచుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. చివరిగా ఇందులోకి కరివేపాకుని వేసుకుని కలుపుకోవాలి. ఈ పొట్లకాయ కొబ్బరి కారం వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye.